గురు పౌర్ణమి సందర్భంగా జూలై 21న అరుణాచలంలో జరిగే గిరి ప్రదర్శనకు ప్రత్యేక సూపర్ లగ్జరీ బస్సును TGSRTC Warangal 1 depot ఏర్పాటు చేసింది. సర్వీస్ నెంబర్ 92222 గల సూపర్ లగ్జరీ బస్ జూలై 19న మధ్యాహ్నం 3 గంటలకు హన్మకొండ బస్టాండ్ నుండి బయలుదేరి జూలై 20వ తేదీ ఉదయం 6 గంటలకు ఆంధ్రప్రదేశ్ కాణిపాకంలోని విఘ్నేశ్వరుని దర్శనం మరియు మధ్యాహ్నం 1 గంటకు వెల్లూరులోని శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దర్శనం అనంతరం సాయంత్రం 7 గంటలకు అరుణాచలం చేరుకుంటుంది. అరుణాచలేశ్వర స్వామివారి గిరి ప్రదర్శన పూర్తయిన తర్వాత జూలై 21వ తేదీ మధ్యాహ్నం అరుణాచలం నుండి బయలుదేరి 22వ తేదీ ఉదయం శ్రీ జోగులాంబ అమ్మవారి శక్తిపీఠం సన్నిధికి వెళ్తుంది. అక్కడ దర్శనం అనంతరం హన్మకొండకి చేరుకుంటుంది. అరుణాచల గిరి ప్రదర్శనను టూర్ ప్యాకేజీలాగా TGSRTC అందిస్తుంది. ఈ ప్యాకేజీ ధరను ఒక్కొక్కరికి పెద్దలకు 4,500 రూపాయలు, పిల్లలకు 3,000 రూపాయలుగా సంస్థ నిర్ణయించింది. అన్ని సేస్ ఛార్జీలు, టోల్ ట్యాక్సులు మరియు బార్డర్ ట్యాక్స్ కలుపుకొని టూర్ ప్యాకేజీగా అందిస్తుంది. ఈ సదుపాయాన్ని అరుణాచలగిరి ప్రదర్శన చేయాలనుకునే భక్తులకు వినియోగించుకోవాలని తెలిపారు. ఈ టూర్ ప్యాకేజీని సంస్థ అధికారిక వెబ్సైట్లో ముందస్తు రిజర్వేషన్ చేసుకోవచ్చు. అలాగే వరంగల్, హన్మకొండ, కాజీపేట మరియు చుట్టుప్రక్కల ప్రాంతాల వారు తమ దగ్గరలోని హన్మకొండ బస్టాండ్తో పాటు సమీప TGSRTC reservation కౌంటర్లలోనూ బుక్ చేసుకోవచ్చని తెలిపారు.